నెక్స్ట్ టాపిక్ చూద్దామా సార్? వేధింపులకు పాల్పడిన ఎవడిని వదలం, రంగరాయ కాలేజ్ ఘటనపై సీఎం సీరియస్. సార్, ఇది అసలు ఎంత దారుణం అంటే 50 మంది నీ ఆడపిల్లల్ని ఒక ల్యాబ్ టెక్నీషియన్ ముగ్గురు కలిసి చాలా ఘోరంగా.
అంటే రంగరాయ వైద్య మెడికల్ కళాశాలలో విద్యార్థినుల్ని వేధిస్తున్నారు అనేటువంటి ఒక అంశం సంచలనమైనటువంటి అంశంగా మారింది. ఈ అంశం ఇది నిన్న కంప్లైంట్ ఒక అందుట్లో ఉన్నటువంటి ఒక విద్యార్థిని ఒక కంప్లైంట్ చేసిందండి మెయిల్ ద్వారా ప్రిన్సిపాల్కి. ఈ మెయిల్ ద్వారా ప్రిన్సిపాల్ కంప్లైంట్ చేయడంతో ఆయన వెంటనే ఒక కమిటీని ఎగ్జిక్యూట్ చేసి వాళ్ళతోటి విచారణ చేపడితే ఆ విచారణలో ఒక నలుగురు ఈ రకమైనటువంటి వేధింపులకి కారణమయ్యారనేటువంటి దాన్ని తెలుసుకోవటం, వెంటనే వాళ్ళ మీద సీరియస్గా యాక్షన్ తీసుకోవటం, ఈరోజు ఆ నలుగురిని సస్పెండ్ చేసి వాళ్ళ నలుగురిని కూడా పోలీసులు తమ కస్టడీలోకి కూడా తీసుకోవటం జరిగింది. ఇప్పుడు ఎవరైతే కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్, అదేవిధంగా ఎస్పీ బిందుమాధవ్ ఇద్దరు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి దీనికి సంబంధించినటువంటి అంశాలను కూడా క్లియర్గా మాట్లాడటం జరిగింది. ఒకసారి వాళ్ళు బయట విన్న తర్వాత దానిపైన ఇచ్చేద్దాం.
బైట్స్ బైట్స్ ప్లీజ్
Kalyan Chakravarthy, Vadarevu Kalyan Chakravarthy, he is lab attendant in biochemistry lab. ఈ ల్యాబ్ అటెండెంట్ వాళ్ళతో ఇన్అప్రాప్రియేట్గా బిహేవ్ చేస్తున్నాడు. ఎస్పెషల్లీ గర్ల్స్, ఆల్మోస్ట్ ఒక 50 to 60 paramedical course చేస్తున్న గర్ల్స్ ఉన్నారు. సో ఈ girls especially sexual harassment allegations చేస్తూ ఆ ఆస్పెక్ట్లో మనకు ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. In depth enquiry by this committee has been done. Along with this Kalyan Chakravarthy, 3 more people పేర్లు చెప్పడం కూడా జరిగింది. As per law criminal case already file చేసాం కాబట్టి will go as per the process.
దాని నలుగురి మీద కలిపి వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి under sexual harassment, voyeurism and also section 7 of prevention of sexual harassment at work place కింద కేసెస్ రిజిస్టర్ చేసి నలుగురు ముద్దాయిలు ఎవరైతే సైట్ అయ్యారో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. Whatever legal action has to be initiated against them with proper proof, we will make sure that they are punished under relevant sections of law. Honourable CM sir launch చేశారు. ఆనరబుల్ డీజీపీ సార్ రిపీటెడ్గా దీని గురించి మెన్షన్ చేయడం జరుగుతుంది మీటింగ్స్లో. శక్తి యాప్ అని ఒక యాప్ ఉంది. I request RMC management and also everybody where there are more women working లేదా ఉమెన్ స్టూడెంట్స్ ఉన్న దగ్గర ఎక్కువ యూసేజ్ స్టార్ట్ అయితే కనుక కంప్లైనింగ్ will be easier. వాళ్ళు నా దగ్గరికి రావాల్సిన అవసరం కూడా లేదు.
సార్, అసలు ఇక్కడ
రైట్, కలెక్టర్ ఎస్పీ ఇద్దరు చాలా క్లియర్గా చెప్పారు. ఇందుట్లో ఈ వేధింపులకు పాల్పడినటువంటి వాళ్ళు కళ్యాణ్ చక్రవర్తి ల్యాబ్ టెక్నీషియన్, జమ్మిరాజు, గోపాలకృష్ణ, ప్రసాద్ పేర్లు కూడా ఉన్నాయనేటువంటిది ఇప్పుడు వాళ్ళ దీంట్లో విచారణలో తేలినటువంటి అంశం. నలుగురిని సస్పెండ్ చేయటం, నలుగురిని కూడా పోలీస్ కస్టడీలోకి తీసుకుని విచారణిస్తున్నారు. అంటే అసలు ఎలా వీళ్ళు ఏ విధమైనటువంటి వేధింపులకు పాల్పడ్డారు, గతంలో కూడా ఇలాంటి వేధింపులు ఏమైనా జరిగినాయా, ఎప్పటి నుంచి జరుగుతున్నాయి అనేటువంటి దానిపైన చాలా కూలంకుషంగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అయితే వీళ్ళు ఒక నెంబర్, అన్నోన్ నెంబర్ తీసుకుని వాళ్ళకి మెసేజ్లు పెట్టడం, అట్లాంటి ఇది ఎక్కువగా జరిగిందనేటువంటిది చెప్తూ ఉన్నారు. అసలు అక్కడ గ్రౌండ్ నుంచి సూర్య ఉన్నట్లున్నాడు.
సూర్య ఉన్నారు sir.
Surya, Surya good evening.
Sir good evening sir.
అసలు ఏంటి, ఏం జరిగింది సూర్య? అసలు ఏ విధమైనటువంటి వేధింపులు జరిగినాయి?
సార్ అంటే ఒక గత సుమారు 50 నుంచి 60 రోజుల ముందు నుంచి అయితే కనుక ఈ ల్యాబ్ టెక్నీషియన్ ఎవరైతే ఉన్నారో సార్, వీళ్ళంతా కూడా లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ లో జాయిన్ అయిన బ్యాచ్ సార్, BSc MLT. అంతే మొత్తానికి ఇంటర్మీడియట్ అయిపోయాక ఫస్ట్ ఇయర్ డిగ్రీ రంగరాయ ఆర్ఎంసీలో జాయిన్ అయ్యారు సార్. వీళ్ళంతా కూడా జీజీహెచ్ స్థానికంగా ఉన్న జీజీహెచ్ లో అయితే ల్యాబ్ టెక్నీషియన్స్ గా ఆ ల్యాబ్ ప్రిపరేషన్ అవుతుంటారు సార్. ఈ టైంలో అయితే మొత్తం సుమారు అంటే ఈ యొక్క కళ్యాణ్ చక్రవర్తి అనే ఒక ల్యాబ్ అటెండర్ తో పాటు ఇంకో ముగ్గురు వ్యక్తులు కలిసి మొత్తానికి వీళ్ళందరినీ కూడా గత 50 రోజుల నుంచి అయితే పూర్తిగా లైంగిక హెరాస్మెంట్ అయితే చేసుకొస్తున్నారు సార్. అంటే టచ్ చేయడంతో పాటు అలాగే మొత్తానికి వాళ్ళకి సంబంధించిన ల్యాబ్లో వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో ఆ ఫొటోస్ వీడియోస్ తీసి వాటిని వాట్సాప్ లో పెట్టి వాళ్ళని భయభ్రాంతులు గురి చేయడంతో పాటు బెదిరించడంతో పాటు వాళ్ళని లొంగు తీసుకునే ప్రయత్నం అయితే కనుక కళ్యాణ్ చక్రవర్తి అండ్ టీం మొత్తానికి పాల్పడ్డారు సార్. దీన్ని వాళ్ళ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కూడా వాళ్ళంతా కూడా ఇప్పటి వరకు ఆ యొక్క భావోద్వేగానికి గురవుతూ ఆ మొత్తం దాచుకుంటూ వచ్చారు సార్. కానీ కొన్ని పరిస్థితుల్లో సమయం వచ్చినప్పుడు తప్పగా వాళ్ళ యొక్క మెయిల్ అయితే కనుక ప్రిన్సిపల్ కి అయితే మెయిల్ ద్వారా అయితే తెలియపరిచారు సార్. నన్ను ఇలా కళ్యాణి చక్రవర్తి అనే వ్యక్తి అయితే మమ్మల్ని హెరాస్మెంట్ చేస్తున్నారంటూ చాలా క్లియర్ కట్ గా అంటే వాళ్ళ యొక్క ఏ సమయంలో ఎలాగా వాళ్ళకి మెసేజ్ చేశారు వాటితో పాటు ఆ స్క్రీన్ షాట్ ఇవన్నీ కలిపి మొత్తానికి అయితే ఈ మెయిల్ చేయడంతో తక్షణమే అయితే కనుక ఆ యొక్క ప్రిన్సిపాల్ స్పందించి ఆ తక్షణమే ఒక ఇంటర్నల్ కమిటీని అయితే ఏర్పాటు చేసి ఆ కమిటీలో సుమారు ఈ యొక్క 50 మంది విద్యార్థులు కూడా పూర్తిగా క్షుణ్ణంగా వాళ్ళని ఎలా జరిగింది ఏంటని కూడా విచారణలో పూర్తిగా విచారణ చేసి దాంతోపాటు ఈ యొక్క నలుగురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కూడా వాళ్ళని కూడా పూర్తిగా అయితే విచారణ చేశారు సార్. విచారణ చేయడంతో అయితే కనుక బట్టబయలు అయ్యే విషయాలు అయితే బయటపడ్డాయి సార్. అంటే పూర్తిగా వాళ్ళ యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులను అయితే కనుక లొంగ తీసుకునే ప్రయత్నంలో ఎన్నో వాళ్ళ వీడియోలతో పాటు ఇవన్నీ కూడా బయటికి ఏమన్నా పంపించారనే కోణంలో కూడా పూర్తిగా అయితే విచారణ ఇప్పుడైతే పోలీస్ అధికారులు కూడా చేసుకొస్తున్నారు సార్.
Right,
ఎందుకంటే ఈ రోజు మార్నింగ్ ఉదయం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం తెలుసుకున్నామంటే ముఖ్యంగా తక్షణమే విద్యార్థులకి ఎటువంటి హాని కలగకుండా పూర్తిగా ఆ వీడియోస్ ఏమన్నా బయటికి వెళ్ళాయా, అసలు ఈ యొక్క వీటి మీద ఇలాగా లైంగిక వేధింపులకు పాల్పడ్డ వారిపై ఎటువంటి చర్యలు తీసుకున్నారు, తక్షణం వాళ్ళని సస్పెండ్ చేయాలని అయితే ఆదేశాలు జారీ చేశారు సార్.
okay, right
ఆదేశాలు జారీ చేసి మరుక్షణం ఆ నలుగురిని కూడా తక్షణమే సస్పెండ్ కూడా చేశారు సార్. మొత్తం దీనిపై ఇప్పటికే collector కావచ్చు అలాగే జిల్లా ఎస్పీ కూడా వీళ్ళపై లైంగిక హెరాస్మెంట్ కేసులు సెక్షన్ కింద అయితే కేసు నమోదు చేసి వీళ్ళ నలుగురు.
right right right. తీయండి.
ఓకే, నెక్స్ట్ టాపిక్ చూద్దామా సార్?
అంటే ఇది ఎవరైతే ఆ మెయిల్ పెట్టినటువంటి ఆ విద్యార్థిని కూడా కలెక్టర్ గారు అభినందించారు. ఎస్పీ గారు కూడా చెప్పారు, మీకు ఇప్పుడు ఒక యాప్ ఉంది, మీరు ఏదన్నా కానీ వెంటనే బిందు మాధవ్ గారు ఏదైనా ఉన్నా మీరు వెంటనే తెలియచేయండి, మేము వెంటనే యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పని. అంటే అట్లా ఏదైనా ఒకటి కంప్లైంట్ వచ్చిన వెంటనే యాక్షన్ తీసుకుంటే ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. సీఎం గారు కూడా దీని మీద ఒక నివేదిక కోరినట్లున్నారు యాక్షన్ తీసుకోవటానికి. నెక్స్ట్.